హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పిల్లలు పెద్దలు అందరూ కూడా అయిష్టంగా తినేది ముందు ఆకుకూర. ఆ ఆకుకూరని ఇష్టంగా తినే విధంగా మనం చేసుకుంటే అది ఆకుకూర అనే విషయం కూడా మర్చిపోయి చక్కగా తింటారనమాట. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా ఇష్టంగా తినే ఈ ఆకుకూర ఎలా చేస్తున్నాను, ఏం చేశాను అనేది ఫుల్ వీడియో అయితే చూసేద్దామా, వచ్చేయండి. ఆకుకూర ఇందులో తోటకూర, పాలకూర, బచ్చల కూర అన్నీ ఉంటాయి. అన్ని కూరల్లో ఒక్కొక్క కూరలో ఒక్కొక్క పోషక విలువలు ఉంటాయి. కానీ ఏ పోషక విలువలు ఉన్నా ఆకుకూర అనేది ఒంటికి ఎంతో మంచిది. అటువంటి ఆకుకూరతో నేను ఏం చేశాను, ఇది ఏంటి, ఎలా చేశాను, ఆకుకూరనే మర్చిపోయి తినేటట్టు చేసే ఐటెం ఏంటి అనేది చూసేద్దామా, వచ్చేసేయండి. ఫ్రెష్ తోటకూర, నానబెట్టిన పచ్చిశనగపప్పు, సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక mamidikai ముక్కలు అనుకున్నాను, కొద్దిగా పండింది. సో ఇవన్నీతో కలిపి ఇప్పుడు ఏం చేస్తున్నాను చూద్దామా, వచ్చేసేయండి. ఆల్రెడీ ఒకసారి ఇవన్నీ నేను చూపించానండి, మళ్ళీ చూపిస్తున్నా. కొంచెం అడుగును కొద్దిగా నీళ్లు పోసుకుని ముందు కొంచెం తోటకూర వేసేసుకుని, ఆ తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసుకుని, ఆ తర్వాత కొంచెం సొరకాయ ముక్కలు వేసుకుని, ఆ తర్వాత నానబెట్టిన పచ్చెనపప్పు వాటర్ వేసేసుకుని, ఆ తర్వాత మళ్ళీ కొంచెం తోటకూర ఇలా లేయర్గా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత mamidikai ముక్కలు అనుకున్నా కానీ mamidikai కొద్దిగా పండింది, పాడు చేయటం ఎందుకని అలా వేసేస్తున్నాను, నో ప్రాబ్లం. ఎందుకంటే కొంచెం తీతీగా పులపులగా ఉందనమాట. చింతపండు బదులు ఇవన్నీ వాడాను, చింతపండు ప్లేస్లో mamidikai వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వేసేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఒక్క విజిల్ రానిస్తే చాలు. కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు వేసేసుకుని కొంచెం జస్ట్ ఇలా కలపడదాం, ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఆ ఉప్పు కొద్ది కలిసేంత వరకు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసుకుని ఒక్క విజిల్ చాలు. ఇలా మళ్ళీ పాలకూరతో బాగోదు, బచ్చల కూరతో బాగుంటుంది, గోంగూరతో కూడా బాగానే ఉంటుంది. ఇలా పొయ్యి ముట్టి గోంగూర సొరకాయ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అప్పుడు ఏ mamidikai ముక్కలు కూడా వేయక్కర్లేదు. ఇదంటే తోటకూర కాబట్టి పులుపు ఉండదు కాబట్టి కొంచెం mamidikai వేస్తున్నా, సొరకాయ వేస్తున్నా. గోంగూర సొరకాయ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఒక విజిల్ వచ్చాక కట్టేద్దాం. విజిల్ అయితే వచ్చింది, కట్టేయటం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అసలు చూద్దాము వాట్స్ నెక్స్ట్. చూసేద్దామా? వావ్, ఇప్పుడు దీన్ని చూసారా, ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటే ఇక అసలు ఉల్లిపాయలు కూడా కనపడవు, అలా ఉంటుంది. సొరకాయ ముక్కలు ఇలా కనబడాలన్నమాట. ఎవరో బాంబులు విపరీతంగా కాల్చేస్తున్నారు. సో తాలింపు వేసేసుకుందాం ఇప్పుడు. ముందు ఈ తాలింపులోకి ముందు మంచి స్మెల్ రావాలండి. ఏం స్మెల్? ఎల్లుల్లిపాయి అలానే ఇంగు తాలింపు బాగా రావాలన్నమాట. సో ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసాను. సో ఇప్పుడు ఇంగువ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఆ స్మెల్లే ఈ కూర అన్నిటికీ. సో ఇప్పుడు మరి మాడకముందే ఈ కూర అయితే ఇందులో వేసేస్తాం. సొరకాయ ముక్కలు కనిపిస్తున్నాయి, పచ్చెనపప్పు కనిపిస్తుంది, ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తుంది. అంతే, ఒక్క విజిల్ వస్తే ఇవన్నీ ఇలా చక్కగా కనిపిస్తాయి, లేకపోతే మెత్త గుజ్జు అయిపోద్ది. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసుకున్నా, మామిడికాయ పులుపు కదా, కొంచెం కారం అయితే పట్టిద్ది. ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకున్నా. చింతపండు పులుపు వేరు ఉంటుంది, మామిడికాయ పులుపు వేరు ఉంటుంది. మ్యాక్సిమం మనం నిమ్మకాయ ఇలా మామిడికాయ ఆమ్చూరు మంచిదండి చింతపండు కంటే. తప్పదనుకుంటేనే ఇంకా చింతపండు మనం వాడాలి. సో ఇలా అయితే కారం కూడా వేసుకుని బాగా ఆ ఇంగువ, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ రసము ఈ మొత్తం కూరలో దిగేంత వరకు ఒక్క 5 మినిట్స్ అయితే ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. ఆకుకూర తినను అనుకున్న వాళ్ళకి ఇట్లా మధ్య మధ్యలో ఇలా చేసుకోండి. బచ్చల కూరతో కూడా బాగానే ఉంటుంది, గోంగూరతో కూడా బాగానే ఉంటుంది. సో సొరకాయ బచ్చల కూరలోకి సొరకాయ బాగుంటుంది, గోంగూరలోకి బాగుంటుంది, కానీ పాలకూరలోకి అయితే బాగోదు. సో ఇదైతే ఇంకొక 5 మినిట్స్ ఉడకనిద్దాం ఇలా. అంతేనండి, అయిపోయింది తోటకూర మామిడికాయ సొరకాయ. ఎలాగైనా పేరు పెట్టుకోండి ఇందులో. నేనైతే తోటకూర మామిడికాయ ఇగురు అనే అంటాను. సొరకాయ ఆప్షనల్, కానీ సొరకాయ వేస్తే బాగుంటుందని, కూర కూడా కొంచెం ఒదిగైద్ది, ఆకుకూర ఎక్కువ ఉంటే తిన్న వాళ్ళకి బాగుంటుందని ఈ విధంగా అయితే నేను చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఇంతేనండి.